హాయ్ అండి. ఈరోజు ఉదయాన్నే పిల్లలకి లంచ్ బాక్స్‌లోకి మునగాకు రైస్ ప్రిపేర్ చేసి ఇచ్చానండి. ఇంకా వాళ్ళైతే కాలేజీకి బయలుదేరారు. తర్వాత మాకు వంట చేస్తున్నాను. ఇంతకు మునగాకు రైస్ అంటే మీ ఇంట్లో ఇష్టంగా తింటారా? అసలు తినరా? మునగాకు రెసిపీస్ ఏదైనా సరే చెప్పిన వెంటనే మా ఇంట్లో అయితే అబ్బా! మునగాకా అని అంటారండి. అందుకే నేను వాళ్ళకి చెప్పకుండా వండి పెడుతూ ఉంటాను. తిన్న తర్వాత టేస్ట్ చాలా బాగుంది అని చెప్పి మళ్ళీ మళ్ళీ చెయ్యి అని చెప్పనైతే అడుగుతారు. ఇంతకు ప్రిపేర్ ఎలా చేశానో చూసేద్దాం రండి. ముందు కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం పులిహార పోపు ఏ విధంగా అయితే వేయించుకుంటామో అదే విధంగా పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఇంగువ, ఉప్పు, పసుపు వేసి పోపంతా బాగా వేగిన తర్వాత ఇందులో పొడి కారం అయితే కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇంకా పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవేమీ అవసరం లేదండి. ఐదే ఐదు నిమిషాల్లో రైస్ అయితే రెడీ అయిపోతుంది. పోపు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆ నూనెకే మనం పొడి కారం అయితే యాడ్ చేసుకోవాలి. మీ పిల్లలు తినే టేస్ట్ని బట్టి కారం అనేది వేయండి. స్టవ్ ఆన్లో ఉంటే కారం మాడిపోయి కలర్ మాడి మారిపోతుంది రైస్ అనేది. తర్వాత ఆ కొద్దిపాటి వేడిలోనే ఒక స్పూన్ మునగాకు పొడిని వేసేసి ఉడికించిన అన్నం వేసి ఒకసారి బాగా కలిపేస్తే లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దీనికి నంచుకోవడానికి కూడా ఏమీ అవసరం లేదు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంతకు ఆ పొడి ఎలా తయారు చేశాను అంటే ఈ వీడియో ఛానల్ పేరు కింద ఆ వీడియో లింక్ అయితే ఇస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఒక్క పౌడరు ఒక్కసారి చేసి పెట్టుకుంటే మూడు నాలుగు విధాలుగా ఉపయోగపడుతుందండి. బాయ్.